ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పదిహేను అధ్యాయము ఒకటో వచనము. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవాది దేవునికి చెల్లునుగాక. ఎందుకంటే ఆయన ఒక్కడే ఘనుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే యోగ్యుడు. ఆయన లాంటి దేవుడి లోకంలో ఎవరు కూడా లేరండి. ప్రతి నిత్యం మనం ఆయన్ని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి అనర్హులమైన మనల్ని అర్హులుగా చేసి తన బలిష్టమైన రెక్కల చాటున ఇంకనూ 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 మనం కాపాడుతున్న దేవునికి ప్రతి నిత్యం ఆయన్ని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. మనం ఎప్పుడు తగ్గవలసిన వారమై ఉన్నాం. దేవుని నామం మాత్రమే హెచ్చింపబడవలసి ఉన్నది. ఆయన హెచ్చిస్తే చాలు మన బ్రతుకుల్లోని ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాన్న. మీ నామానికే మహిమ, మీ నామానికే ఘనత, మీ నామానికే ప్రభావములు ప్రభా. మీరు తప్ప వేరే దేవుడు మాకు లేరు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామం ఎప్పుడు కూడా స్తుతింపబడునుగాక. మీ రాజ్యమే మా జీవితాల్లో జరుగునుగాక. మీ చిత్తం మా బ్రతుకులో జరుగునుగాక. మీ రాజ్యం మా మధ్యలోని ఉండునుగాక ప్రభా. సహాయం చేయండి అయ్యా. నీ చిత్తమే మా బ్రతుకులో జరిగించి అయ్యా నీకు ఇష్టకరమైన పాత్రలుగా మేము ఉండే భాగ్యం ఇచ్చి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటాం. నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.